Hi friends, liquor king Arvind కేజ్రీవాల్కు చెందిన పార్టీ ఆమ్ ఆద్మీ పార్టీ భారత ప్రధాని narendra modi గారిని విమర్శించడం మొదలుపెట్టింది. ఆ విమర్శలకు ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా చాలా స్ట్రాంగ్గా కౌంటరిస్తూ హుందాగా సమాధానం చెప్పారు. ముందు ఆమ్ ఆద్మీ పార్టీ ఏం విమర్శలు చేస్తోంది అంటే, కాల్పులు విరమించాలి అని భారత్ పాక్ నిర్ణయం తీసుకోవడం మాకు ఆశ్చర్యాన్ని కలిగించింది. అసలు ఈ నిర్ణయానికి దారితీసిన కారణం ఏమిటి? పహల్గాం ఉగ్రదాడి బాధితులకు న్యాయం జరిగిందా? ఈ ప్రశ్నలు సంధిస్తూ narendra modi గారిని విమర్శించడం మొదలుపెట్టింది ఆమ్ ఆద్మీ పార్టీ. అయితే రేఖా గుప్తా ఢిల్లీలో ఒక కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చారు. ఆమె జర్నలిస్టులతో మాట్లాడుతూ చాలా ఘాటుగా సమాధానమిస్తూ ఆమె ఏమన్నారంటే, ఏసీ గదుల్లో టీవీల ముందు కూర్చుని ఎవరైనా ఏదైనా మాట్లాడొచ్చు. దేశంలో అత్యవసర పరిస్థితులు తలెత్తినప్పుడు ఎవరైతే ముందు నిలబడతారో వాళ్లే నిర్ణయాలు తీసుకోగలుగుతారు. తన కుటుంబం, దేశం, 140 కోట్ల మంది ప్రజల గురించి ఒక తండ్రి ఆలోచిస్తూ ఉన్నారు. అటువంటి తండ్రి మీద నమ్మకం ఉండాలి. కేవలం ఆయన మీద ఇష్టం వచ్చినట్టు ప్రకటనలు చేస్తే ప్రయోజనం ఉండదు. ప్రభుత్వాన్ని గాని సాయుధ బలగాలను గాని ప్రశ్నించే హక్కు ఎవరికీ లేదు అని చాలా స్ట్రాంగ్గా ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా కౌంటర్ ఇచ్చారు, మాట్లాడారు. ఒక్కసారి ఆలోచించండి, ఆమ్ ఆద్మీ పార్టీ వేస్తున్న ప్రశ్నలకు అసలు అర్థమే లేదు. కాల్పుల విరమణ ఎందుకు ప్రకటించాల్సి వచ్చింది, ఆ మతలబు ఏమిటి చెప్పండి అని చెప్పి ఆమ్ ఆద్మీ పార్టీ మాట్లాడుతోంది. ముఖ్యంగా జైలుకు వెళ్ళొచ్చిన ఆమ్ ఆద్మీ పార్టీ మాజీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా, అలాగే మాజీ ముఖ్యమంత్రి అతీషి, వీళ్ళందరూ సామాజిక మాధ్యమాలలో విరుచుకుపడ్డం మొదలుపెట్టారు. నిజానికండి, నిన్నగాక మొన్న narendra modi గారు స్పష్టంగా సమాధానం ఇచ్చారు. పాకిస్తానే కాళ్లబేరానికి వచ్చింది అని చెప్పి modi గారు సమాధానం ఇచ్చారు. వాళ్ళు అలా కాళ్లబేరానికి వచ్చినప్పుడు మేము ఒక పాజ్ పెట్టాము, కంప్లీట్గా స్టాప్ చేయలేదు ఆపరేషన్ సింధూర్, ఒక పాజ్ పెట్టి కాల్పుల విరమణ చెప్పాం. అది కూడా వాళ్ల వైపు నుంచి వచ్చింది కాబట్టి ఇక మీదట ఉగ్రవాద చర్యలేవి భారతదేశంలో చెయ్యము అని చెప్పారు. ఉగ్రవాదులకు సంబంధించిన చర్చలు, POKకి సంబంధించిన చర్చలు మాత్రమే పాకిస్తాన్తో ఉంటాయి, ఇంకా వేరే చర్చలు అంటూ ఏముండవు శాంతికి సంబంధించి అని కూడా narendra modi గారు చాలా స్ట్రాంగ్గా చెప్పారు. అయినా అండి, ఒక్కొక్కసారి యుద్ధ విరమణకు సంబంధించిన నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఆ న్యూక్లియర్ రేడియేషన్కు సంబంధించి ఆ వార్తలు అని కూడా మీరు చూసే ఉంటారు. అవి ఏవి కూడా భారత ప్రభుత్వం ఓపెన్గా చెప్పలేదు, pakistan కూడా ఓపెన్గా చెప్పలేదు, అమెరికా కూడా ఓపెన్గా చెప్పలేదు. బహుశా మే 10వ తారీఖున జరిగినటువంటి ఆ చర్చ ఆ నాలుగు గోడల మధ్య ఉండిపోతుంది. కేవలం భారతదేశంలో ఉన్నటువంటి అత్యంత కీలకమైన వ్యక్తులకు మాత్రమే అది తెలుస్తుంది. బట్ మనం రియాలిటీ ఏంటి అనేది చూస్తే ఈజిప్ట్ నుంచి బయలుదేరిన బోరాన్ విమానం మనకు సమాధానం చెప్తుంది. అణు రేడియేషన్ అనేది ఒక్కసారిగా బయటకు వచ్చింది అని అంటే ఇక చుట్టుపక్కల చాలా మందికి అది సమస్యలు తెచ్చిపెడుతుంది. అది ఎన్విరాన్మెంట్లోకి వచ్చిందంటే ఇంకా చుట్టుపక్కల దేశాల మీద కూడా ప్రభావాన్ని చూపిస్తుంది. ఇట్లా రకరకాల కారణాలు ఉన్నాయి. pakistan వాళ్ళు, అమెరికా వాళ్ళు వీళ్ళందరూ భారతదేశం యొక్క కాళ్లు పట్టుకోవడానికి కారణం అది. అమెరికా కూడా మేకపోతు గాంభీర్యాన్ని చూపిస్తోంది, ట్రంప్ అబద్ధాలు చెప్తున్నాడు, స్పష్టంగా మనకు అర్థం అవుతోంది. modi గారు చెప్పింది మనం నమ్ముతాం. ఎందుకంటే అదే కదా మన ఇంటిగ్రిటీ, మన సావరెనిటీ. భారత ప్రధాని చెప్పేది నమ్ముతామా? ఎమర్జెన్సీ are crisis సిచ్యువేషన్లో ఇంకెవడో దేశానికి చెందిన అధ్యక్షుడు, ఇంకెవడో ప్రధానమంత్రి, ఇంకెవడో శత్రు దేశానికి చెందిన pakistan దేశానికి చెందినటువంటి ప్రధానమంత్రి, అవి కాదు కదా మనం నమ్మేది. సో ఈ కామన్ సెన్స్ ఆమ్ ఆద్మీ పార్టీకి లేదు. 140 కోట్ల మంది ప్రజలకు తండ్రి లాంటి వారు narendra modi గారు. ఈ దేశమే ఆయన కుటుంబం. ఆయనకు తెలియదా దేశం యొక్క బాగోగుల గురించి ఏం ఆలోచించాలో అని చాలా హుందాగా సమాధానమిచ్చారు ఢిల్లీ ముఖ్యమంత్రి. ఆమె rekha gupta గారు హిందీలో ఆమె చెప్పినటువంటి సమాధానం కూడా నేను మీకు ఇగో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. ధన్యవాదాలు.
देखिए, अपने बंद कमरों में, एसी कमरे में बैठ करके टीवी देखते हुए आप कुछ भी बोल सकते हैं। निर्णय वही ले सकता है जो वो उस सिचुएशन में जहां खड़ा है। एक पिता के लिए अपना पूरा परिवार देखना, इतना बड़ा देश देखना, 140 करोड़ लोगों के बारे में सोचना और सही निर्णय लेना, ये जिसका काम है वही कर सकता है। ये बातें बनाने से कुछ नहीं होगा। और मुझे लगता है किसी को हक नहीं है सेना के ऊपर सवाल उठाने का, ना किसी को हक है कि किसी सरकार के ऊपर इस तरह सवाल उठाने का। जब सिचुएशन ऐसी आती है, जबकि आपातकाल होता है, तो उस आपातकाल में जो निर्णय लिया जाता है वो देश हित में, उसको उसके साथ खड़े हैं। पूरा देश खड़ा है, 140 करोड़ जनता उनके साथ खड़ी है, देश की सेनाओं के साथ।